హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ముందుగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మనం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఫ్రెండ్స్, అయితే ఇప్పుడు మనం చూస్తున్న కక్కిర పుంజుని వచ్చేసి సేలింగ్ పర్పస్ కింద అయితే పెట్టడం జరిగింది. మీకు ఈ పుంజు కావాలంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ కక్కిర డీటెయిల్స్ వచ్చేసి ప్రకాశం డిస్టిక్, నాగులుప్పలపాడు మండలం, దాసరవారిపాలెం గ్రామం. ఫ్రెండ్స్, మన ఫార్మింగ్ పేరు వచ్చేసి ఏడుకొండలు ఫార్మ్స్. మన ఫార్మింగ్లో కక్కిర పుంజే కాదు ఫ్రెండ్స్, చాలా రకాల చాలా రకాల పుంజులు అయితే ఉన్నాయి. రసంగి, డేగలు ఇలాంటి పుంజులు మొత్తం ఉన్నాయి. ఫ్రెండ్స్, మన వీడియోలో మన కామెంట్స్లో మన వీడియోకి కామెంట్స్లో ప్రతి ఒక్కళ్ళు నెంబర్ పెట్టమని అడుగుతున్నారు. అడుగుతున్నారని చెప్పి నెంబర్ పెడుతుంటే కొంతమంది తీసుకునేది లేదు, ఏం లేదు, పుంజుని పుంజుల్ని వాళ్ళు నెంబర్ పెడితే ఎలా పడితే అలా మాట్లాడుతున్నారు ఫ్రెండ్స్. కాబట్టి అందువల్ల నేనైతే నెంబర్ అడిగినా కానీ పెట్టట్లేదు. ఫ్రెండ్స్, మీకు పుంజు కావాలంటే ఖచ్చితంగా నేను అడ్రస్ చెప్పాను కదా, వచ్చి తీసుకుని వెళ్ళండి ఫ్రెండ్స్. మన సబ్స్క్రైబర్ అయితే నేను డిస్కౌంట్ అయితే ఇస్తాను. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో నచ్చినట్లయితే మన వీడియోకి ఒక లైక్ చేసి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మనం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Okay, thank you for watching.